fake news, సైబర్ క్రైమ్ను కంట్రోల్ చేయాలి, దేశమంతా ఒక యూనిట్గా పనిచేయాలి సీఎం రేవంత్. సైబర్ నేరాలు ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం, సైబర్ సెక్యూరిటీలో దేశంలోనే రాష్ట్రం నెంబర్ వన్. సైబర్ నేరాల దర్యాప్తు కోసం కొత్తగా ఏడు పోలీస్ స్టేషన్ల ఏర్పాటు. సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ కోసం ఎకోసిస్టమ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన. షీల్డ్ రెండు వేల ఇరవై ఐదు సదస్సులో పాల్గొన్న సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు. ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా వ్యాప్తి చెందుతున్న fake news, డీప్ ఫేక్ సమాజంలో అలజడి సృష్టిస్తున్నాయని, వీటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని సీఎం revanth reddy అన్నారు. జరగని నేరాలు జరిగినట్టు, జరగని దాడులు జరిగినట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని, వీటిని కంట్రోల్ చేసేందుకు పకడ్బందీగా చర్యలు అవసరమని పేర్కొన్నారు. సైబర్ నేరాలు ఆర్థిక వ్యవస్థకు అత్యంత ప్రమాదకరమని, వీటిని పూర్తి స్థాయిలో నియంత్రించాలని అన్నారు. లేదంటే దేశంలోని పౌరులకు, ఆర్థిక వ్యవస్థకు ఎనలేని నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఒకప్పుడు ఇంట్లో దొంగలు చొరబడి దాచుకున్న సొమ్మును దొంగిలించేవారు. కానీ ఇప్పుడు ఎక్కడో ఉండి డబ్బులు కొట్టేస్తున్నారు. ఎక్కడి నుండి ఎవరు చేశారో గుర్తించడం కూడా పెద్ద సవాలుగా మారింది. అడ్డు అదుపు లేకుండా చెలరేగుతూ రోజు రోజుకో తీరుగా మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల నియంత్రణకు IT సంస్థలు నిపుణులతో కలిసి ని నిపుణులతో కలిసి నిబద్ధతతో పనిచేస్తున్నాం. revanth reddy. అవును, దొంగతనానికి ఓ ప్లాన్ వేసుకునేది, ఓ ఇంటికి దొంగతనం పోవాలంటే గతంలో దొంగలత్తంలాట అని రాత్రంతా మేలుకుండేటోళ్ళం. వాడలల్లా గుతుపలు పట్టుకొని ఇంట్లో మహిళలను పడుకోబెట్టి ఓ ఐదుగురు ఒక ఐదుగురు వాడొక ఐదుగురు చొప్పున కావలి కాసేటోళ్ళు ఊర్లల్లా, ఎండాకాలం దొంగలు పడతారని. నిజానికి పేదోళ్ళ ఇళ్ళల్లో ఏముండే ఎత్తుకపోయేదానికి, కానీ వీళ్ళు కావాలి ఉంటారు. ఉన్నోడు మంచిగా హాయిగా పంటాడు, అగో అట్లుండేది. ఇప్పుడు అంత అవసరం లేదు, టెక్నాలజీ పెరిగింది, అకౌంట్లలో డబ్బులు వేసుకొని ఉంటారు. జస్ట్ ఇట్లా పంపుతాడు వాడు, ఓటీపీ చెప్పుర్రా అంటాడు, ఓటీపీ చెప్తే కథం మొత్తం మాయం చేస్తాడు. ఇక ఇప్పుడు ఏమంటాడు, ఫేక్ న్యూస్తో పాటు డీప్ ఫేక్ డీప్ ఫేక్ ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి కూడా ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. దాడులు జరగకముందే దాడులు జరిగినట్టు అక్కడ వీడియోను సృష్టిస్తున్నారు, నేరాలు జరగకముందే నేరం జరిగినట్టు కూడా సృష్టిస్తున్నారు. ఈ డీప్ ఫేక్ ఎప్పుడైతే వచ్చిందో, ఆ చైనా లియాంగో ఎప్పుడైతే కనిపెట్టిండో, ఇక మొత్తం అది నిజమా అబద్ధమా తెలుసుకునే దానికి మనకు రోజంతా పడుతుంది. ఇప్పుడు అది ఉంది కదా, మన ఇప్పుడు కుంభమేళ నడుస్తుంది కదా, కుంభమేళకు చనిపోయిన రతన్ టాటా గారు వచ్చి మునిగినట్టు తీసిండే వాడు.
అగో అ- అక్కడికి చేసిండు కథ. చనిపోయిన ఆ, ఈయనే లతమ్మ వాళ్ళు, చనిపోయిన గాంధీ తాత, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ గారు, ఆ, భగత్ సింగ్ గారు, వీళ్ళందరినీ మొత్తం తీసుకొచ్చి కుంభమేళ ఇట్లా లేపుతాన్లు తేలుతాన్లు, లేపుతాన్లు తేలుతాన్లు. ఎవడన్నా చూస్తే నిజంగానే వీళ్ళు కూడా పోయినలేమో అనుకుంటాడు. ఇప్పుడు పురాణంలో తెలియదు కదా. ఒక అట్లా గసంటి ఇద్దరు పడతాను మనోళ్ళు. టెక్నాలజీని వినాశనానికే వాడతాను, అబద్ధాల కోసమే వాడతాను, మంచి కోసం వాడతలేరు. కాబట్టి దీని మీద అట గట్టిగా చర్యలు తీసుకుంటాడట మన పెద్ద సారు.